నా విశాఖ అంటూ ఐదేళ్లు కల్లబొల్లి మాటలతో కాలం వెల్లదీసిన జగన్ నగరాభివృద్ధిని గాలికొదిలేసి విధ్వంసాలకు నిలయంగా మార్చారు. భూకబ్జాలతో కోట్ల ఆస్తులను కొల్లగొట్టారు. గంజాయి రవాణాతో విశాఖను అరాచకాలకు అడ్డాగా నిలిపారు. నా విశాఖ నా విశాఖ అంటూనే నగరవాసులపై చెత్త, ఆస్తి పన్నుల భారం మోపుతూ ప్రజలకు శోకం మిగిల్చారు. సాగర నగరానికి ఇచ్చిన హామీలను తుంగలోకి తొక్కిన జగన్ మళ్లీ ప్రజలను వంచించేందుకు మేమంతా సిద్ధమంటూ ఎన్నికల ప్రచారానికి అడుగు పెడుతున్నారు.
విశాఖను జగన్ ఒక బంగారు బాతులానే చూశారు. అధికారంలోకి వచ్చి రాగానే విశాఖలో విలువైన ఆస్తుల్ని బ్యాంకుల్లో తాకట్టు పెట్టారు. గోపాలపట్నం రైతు బజారు, కప్పడారడలోని ఐఐటి, పాలిటెక్నిక్, రేసవు వానిపాలెంలోని రెవెన్యూ క్వార్టర్స్, చినగదిలిలో డైరీ ఫామ్, సీతమ్మధార తహసీల్దార్ కార్యాలయం, బక్కన్నపాలెం సెరికల్చర్, స్త్రీ శిశు సంక్షేమ భవన్, కిర్లంపూడి లేఅవుట్లోని పోలీస్ క్వార్టర్స్, ఇరిగేషన్ ఈఈ బంగ్లా కార్యాలయం, సీఈఓ బంగ్లా, సర్క్యూట్స్ ఇలా ప్రభుత్వ ఆస్తులు తనఖా పెట్టి ఇరవై ఎనిమిది వేల రెండు వందల కోట్ల రుణాలు పొందారు. ఈ రుణంలో ఒక్క రూపాయి విశాఖ అభివృద్ధికి ప్రత్యేకంగా ఖర్చు చేశారా అంటే సమాధానం లేదు. ఆంధ్రుల హక్కుగా భావించే విశాఖ ఉక్కును ఆర్థికంగా ఆదుకోవడానికి చిన్నపాటి ప్రయత్నమూ జగన్ చేయలేదు. పైపెచ్చు నాలుగు వందల యాభై కోట్లు కుమ్మరించి బాగున్న పర్యాటక శాఖ భవనాలు కూల్చి ఋషికొండపై విలాసవంతమైన రాజభవనాలు నిర్మించుకున్నారు. ఎన్టీపీసీని ఆనుకొని ఉన్న స్వయంభువరం గ్రామ ప్రజలు దుమ్ము ధూళితో తమ ప్రాణాలకు ముప్పు వాటిల్లిందని సమస్య పరిష్కరించాలని కోరినా ఫలితం లేకపోవడంతో ఎన్నికలు బహిష్కరించారు. ఆ సమయంలో పాండురంగాపురంలో రజకులకు ఇళ్లు నిర్మిస్తామని సీఎం జగన్ హామీ ఇచ్చి ఆ ఊసే మరిచారు. జోడుగుళ్లపాలెం జంక్షన్ వద్ద మత్స్యకారులకు వలలు అల్లుకునేందుకు షెడ్లు నిర్మిస్తామని హామీ ఇచ్చిన జగన్ సీఆర్జెడ్ నిబంధనల పేరుతో దాన్ని పక్కన పెట్టేశారు. విజయసాయిరెడ్డి మాత్రం బీచ్ కారిడార్లో యథేచ్ఛగా సీఆర్జెడ్ నిబంధనలు ఉల్లంఘిస్తూ శాశ్వత నిర్మాణాలు చేపడుతున్నారు. మరోవైపు నగరాభివృద్ధి పేరుతో విశాఖలో ప్రభుత్వం చేపట్టిన నిర్మాణాలు ఒక్కొక్కటి కూలిపోతున్నాయి. ఒక్కో బస్ బేకు ముప్పై నుంచి యాభై లక్షలు ఖర్చు చేసినప్పటికీ అవి నాసిరకంగా మారాయి. గంటల వ్యవధిలోనే జీవీఎంసీ ముందున్న బస్బే ఒక్కసారిగా కుప్పకూలడమే ఇందుకు నిదర్శనం. ఆ తర్వాత కోటి అరవై లక్షలతో ఎంపీ వైవి సుబ్బారెడ్డి చేతుల మీదుగా ఎంతో ఆర్భాటంగా ప్రారంభించిన ఫ్లోటింగ్ బ్రిడ్జ్ రోజు గడవక ముందే కొట్టుకుపోయింది. ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు రావడంతో దాన్ని పునః నిర్మించాలని యత్నించి చివరకు పక్కన పెట్టేశారు. వీటన్నింటినీ గమనిస్తే జగన్ ప్రభుత్వానికి కూల్చడమే తప్ప కట్టడం చేత కాదంటూ సామాజిక మాధ్యమాల్లో విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.
ఎన్నికలకు ఆరు నెలల ముందు శంకుస్థాపనలు చేస్తే అది మోసమని, అధికారంలోకి రాగానే శంకుస్థాపనలు చేస్తే అది చిత్తశుద్ధి అంటూ జగన్ పలుమార్లు నీతి వ్యాఖ్యలు పలికారు. ముఖ్యమంత్రి హోదాలో విశాఖకొచ్చిన జగన్ రెండు వేల పంతొమ్మిదిలో ఒకేసారి జీవీఎంసీ, వీఎంఆర్డీఏకి సంబంధించి తొమ్మిది వందల ఐదు కోట్లతో వివిధ అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు చేశారు. వాటిలో కేవలం నూట ముప్పై కోట్లు మాత్రమే ఈ ఐదేళ్లలో ఖర్చు చేశారు. దీంతో ఎక్కడి పనులు అక్కడ అసంపూర్తిగా నిలిచిపోయాయి. మరికొన్ని ప్రాజెక్టులను అసలు ప్రారంభించనే లేదు. తాజాగా ఎన్నికల కోడ్ ముందు జీవీఎంసీ పరిధిలో పదిహేను వందల కోట్ల పనులకు జగన్ శంకుస్థాపనలు చేశారు. అధికారంలోకి వచ్చిన తర్వాత చేసిన శంకుస్థాపనలకే నేటికి అతీగతి లేదని, అలాంటిది ఎన్నికల వేళ మరోమారు శంకుస్థాపనల పేరుతో జగన్ మోసం చేస్తున్నారని నగరవాసులు పెదవి విరుస్తున్నారు. తెదేపా హయాంలో విశాఖ మెట్రోకు సంబంధించిన ప్రణాళికలు చివరి దశ వరకు వచ్చాయి. ప్రభుత్వం మారడంతో అవన్నీ తలకిందులయ్యాయి. ఈ ఐదేళ్లలో వైకాపా ప్రభుత్వ మెట్రో ప్రణాళికను డీపీఆర్ ఆమోదం దశలోనే ఉంచింది. అప్పట్లో నలభై రెండున్నర కిలోమీటర్ల మేర నిర్మించాలి అనుకుంటే వైకాపా ప్రభుత్వం దాన్ని నూట నలభై పాయింట్ ఒకటి మూడు కిలోమీటర్లకు పెంచి హడావిడి చేసింది. మొదటి కారిడార్ నిర్మాణ పనుల్ని రెండు వేల ఇరవై నాలుగుకు పూర్తి చేస్తామని జగన్ హామీ ఇచ్చినప్పటికీ ఎన్ఏడి పై వంతెనకు అనుసంధానంగా నిర్మించాల్సిన ఆర్ఓబీ ఇంకా పూర్తవ్వలేదు. ఈ ప్రాజెక్టును గత తెదేపా హయాంలో ప్రారంభించారు. కైలాసగిరిని ప్రపంచ బ్యాంకు నిధులతో అభివృద్ధి చెయ్యాలని అప్పటి తెదేపా ప్రభుత్వం నిధులు తెచ్చింది. వైకాపా ప్రభుత్వం అధికారంలోకొచ్చాక ఆ నిధులు మురిగిపోవడంతో పనులు చేయలేక చేతులెత్తేసింది. కైలాసగిరిపై అత్యాధునికంగా అంతర్జాతీయ ప్రమాణాలతో ప్లానెటోరియం నిర్మించాలి అనుకున్నారు. కన్సల్టెంట్లను పిలిపించి ఆకృతులు సిద్ధం చేయించారు. స్థల పరిశీలన జరిపి ప్రభుత్వ అనుమతికి పంపించి వదిలేశారు. నాలుగున్నరేళ్ల కిందట సీఎం శంకుస్థాపన చేసినా దాన్ని పక్కన పెట్టేసి సైన్స్ సిటీ పేరుతో మరో ప్రాజెక్టును తెర మీదకు తెచ్చారు. కాపులుప్పాడలో చారిత్రక సందర్శనాలయం పరిశోధనా సంస్థకు వీఎంఆర్డీఏ స్థలాన్ని ఎంపిక చేసింది. ఆకృతులు సైతం సిద్ధం చేసి డీపీఆర్ని ఇటీవల ప్రభుత్వానికి పంపి మమా అనిపించింది. విశాఖలో నాలుగు వందల కార్లు, ఆరు వందల ద్విచక్ర వాహనాలు నిలిపేందుకు వీలుగా బహుళ అంతస్తుల కార్ల పార్కింగ్ నిర్మాణానికి అప్పట్లో సీఎం జగన్ శంకుస్థాపన చేశారు. వాస్తవానికి ఇది రెండేళ్ల కిందటే పూర్తి చేయాల్సి ఉంది. అయితే సాంకేతిక అంశాల్ని సాకుగా చూపడంతో పనులు నత్తనడకన సాగుతున్నాయి.